హాయ్ గాయ్స్, నిన్న నైట్ అయితే మా గల్లీలో వినాయకుడి దగ్గర చిన్నపిల్లలకైతే మ్యూజికల్ చైర్స్ కండక్ట్ చేశారు. సో మ్యూజికల్ చైర్స్ అయితే పిల్లలు ఆడుతున్నారు. పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. పెద్దవాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు క్లాప్స్ కొడుతూ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు. నిన్నైతే సరస్వతి పూజ కూడా చేయించారు పిల్లల కోసం, స్టడీ పర్పస్. ఎవ్రీడే పిల్లలకి ఏదో గేమ్ కండక్ట్ చేస్తారు. అండ్ ఫైనల్ లాస్ట్ డే గిఫ్ట్లు అనేది ఇస్తారు వీళ్ళకి, విన్నర్స్కి. సో మీ దగ్గర పిల్లలకి ఏమన్నా గేమ్స్ పెడుతున్నారా? పెడుతున్నట్టయితే కామెంట్ చేయండి. Musical chairs two and lemon spoon game కూడా కండక్ట్ చేశారు వీళ్ళు. పిల్లలైతే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారండి. గణేష్ దగ్గర గణనాథుని ముందంటే పెడుతున్నారు గేమ్స్. పిల్లలు మాత్రం చాలా యాక్టివ్గా అంటే యాక్టివ్గా ఉన్నారు. పెద్దవాళ్ళు కూడా అలాగే సపోర్ట్ చేస్తున్నారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది పిల్లల్ని అలా ఎంకరేజ్ చేయటం. ఎవ్రీ ఇయర్ వీళ్ళు కండక్ట్ చేస్తారు గేమ్స్ పిల్లలకి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తారు. గణేషునికి చిన్నపిల్లలు అంటే చాలా చాలా ఇష్టం. సో చిన్నపిల్లలే అంటే బాల గణేషుడు అంటారు కదా, ఈ పాప చూడండి, నేను క్వాలిఫై అయినట్లు. ఇక్కడ వచ్చేసి జడ్జి. చూడండి ఫ్రెండ్స్, జెంట్స్కి ఇంకా పెట్టలే గేమ్స్. ఫస్ట్ అయితే లేడీస్కి పెట్టారు చిన్నపిల్లలకి. తర్వాత నెక్స్ట్ వీళ్ళు అయిపోయినాక బాయ్స్కి కండక్ట్ చేస్తామని చెప్తున్నారు.
వీళ్ళైతే బెస్ట్ ఆఫ్ త్రీ తీస్తారు, first, second, third. Game rule ఏంటంటే ఫార్వర్డ్కి వెళ్ళి వచ్చి కూర్చోవాలి చైర్లో, బ్యాక్ రావద్దు. బ్యాక్ వస్తే కనుక డిస్క్వాలిఫై అయినట్టు. సో పాపం ముందుకు ఇలా రౌండ్ చేసి వచ్చి కూర్చుంది. యాక్చువల్గా మ్యూజిక్ అయితే ప్లే చేస్తున్నారు. మ్యూజిక్ ప్లే చేసి మ్యూజిక్ స్టాప్ చేసినప్పుడు చైర్స్లో కూర్చుంటున్నారు. మీ దగ్గర గణేష్ మీ గణేష్ దగ్గర చిన్నపిల్లలకి ఏమేమి గేమ్స్ కండక్ట్ చేశారు అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో సారీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పాప ఎలిమినేట్ అయిపోయింది. టోటల్ వచ్చేసి ప్రజెంట్ అయితే ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ పాప చూడండి ఫ్రెండ్స్, చైర్ దగ్గర జంపింగ్ చేసింది చైర్స్ దగ్గర. మేబీ ఆ పాప ఫైనల్ వరకు వెళ్తుంది అనుకుంటున్నారు అందరూ, కానీ చూడండి ఏమైంది ఇక్కడ ట్విస్ట్. అయ్యో అయిపోయా పాప, పాప ఎలిమినేషన్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా అయితే ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఫోర్ మెంబర్స్లో ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు, ఫైనల్ త్రీ వెళ్తారు. త్రీలో best of three, first, second, third తీసుకుంటారు. ఈ పాప అయితే వినాయకుల విగ్రహాలు పట్టుకొని వస్తుంది. అయిపోయింది ఎలిమినేషన్. ఇప్పుడు త్రీ మెంబర్స్, వీళ్ళల్లో ఒకళ్ళు ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు, వాళ్ళు థర్డ్ విన్నర్. బెస్ట్ ఆఫ్ త్రీలో వీళ్ళు త్రీ మిగిలారు, వీళ్ళు త్రీ ఫైనలైజ్ వచ్చారు. సో ఇందులో ఒకళ్ళు అయితే థర్డ్ ప్రైజ్ పక్కా ఉంటుంది వీళ్ళకి. ముగ్గురు ఒక దగ్గరే ఉరుకుతున్నారు. Shit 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 music stop చేస్తున్నారు. సో మ్యూజిక్ స్టాప్ అయినప్పుడు చైర్లో కూర్చుంటున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
నో నో నో, ఈ పిల్ల బ్యాక్ వచ్చింది. కూర్చున్న వాళ్ళు కాదు విన్నర్, ఫార్వర్డ్కి వెళ్ళండి, బ్యాక్ వచ్చిన వాళ్ళు ఉండొద్దు. సో ఈ పిల్ల అయితే థర్డ్ ప్రైజ్ విన్నర్. నేమైతే ఎంట్రీ చేసుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేసి two members, first second third place అయితే డిసైడ్ అయిపోయింది పాపకి. ఇప్పుడు ఫస్ట్ సెకండ్కి చూస్తున్నారు. సో వీళ్ళైతే ఫస్ట్ అయితే చైర్ పక్కనే ఇక మనం ఆనుకొని తిరుగుతున్నారు. సో కమిటీ మెంబర్స్ వచ్చేసి ఏం చేశారంటే ఒక రౌండ్ అయితే సర్కిల్ అయితే డ్రా చేశారు. ఇప్పుడు సర్కిల్ టచ్ కాకుండా రన్ చేయమని చెప్తున్నారు. ఫైనల్గా అయితే ఫైనల్ రౌండ్కి వచ్చారు టూ మెంబర్స్. ఫస్ట్ సెకండ్ ఎవరు అనేది చూడాలి. ఇక్కడైతే డాగ్ వచ్చింది మధ్యలోకి, మళ్ళీ చూసి భయపడ్డారు. అయ్యయ్యో, కుక్కని చూసి భయపడుతుంది పాప అయితే. సో అలా వచ్చేసి ఫస్ట్ అయితే ఎవరైతే విన్నర్, మెరూన్ కలర్ పాప అయితే విన్ అయిపోయింది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Names అయితే అనౌన్స్ చేసుకున్నారు ఫైనల్గా.